నేను ప్రస్తుతం పాడుతున్న ఈ గీతము యుగంధర్ చిత్రంలోనిది. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించారు. ప్రస్తుతము భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. గంజాయి దమ్ము బిగించి కొడితే, ఆపై కారా కిల్లి నమిలితే, ముల్లోకాలు అరెరే బాయి మన కాళ్లకు సలాము చేస్తాయి. ఒరబ్బా ఏసుకున్న కిల్లి, ఒరబ్బా ఏసుకున్న కిల్లి, ఒరె ఒరె ఒళ్ళంతా తిరిగెను మళ్ళీ. ఒరబ్బా ఏసుకున్న కిల్లి, ఒరె ఒరె ఒళ్ళంతా తిరిగెను మళ్ళీ. మత్తుగా ఉందిరవో బేటా, నిజమే చెబుతా ఈ పూట. నేనసలే ఏ మెరుగని ఎర్రోన్ని, మరేమో ఏలూరు చిన్నోన్ని. ఒరబ్బా ఏసుకున్న కిల్లి, ఒరె ఒరె ఒళ్ళంతా తిరిగెను మళ్ళీ. ఒరబ్బా ఏసుకున్న కిల్లి, ఒరె ఒరె ఒళ్ళంతా తిరిగెను మళ్ళీ. నా కథ మారింది, ముళ్ళ కంపలో పడ్డాను రోయ్ ఓయ్ ఓయ్. నా కర్మ కాలింది, కత్తి మీద సామయ్యింది రోయ్ ఓయ్ ఓయ్. సరదాగా తిరిగేవాణ్ణి దొరలాగా బతికేవాణ్ణి, సరదాగా తిరిగేవాణ్ణి దొరలాగా బతికేవాణ్ణి, ఎవరో పెద్ద రంగుల బల్లల్లో ఇరుక్కుపోతిని రోయ్. ఇంకా నేనెట్ట తప్పుకోను రోయ్. నేనసలే ఏ మెరుగని ఎర్రోన్ని, మరేమో ఏలూరు చిన్నోన్ని. ఒరబ్బా ఏసుకున్న కిల్లి, ఒరె ఒరె ఒళ్ళంతా తిరిగెను మళ్ళీ. ఒక అందాల బొమ్మ నేనంటేనే పడిసెచ్చెరోయ్ ఓయ్ ఓయ్ ఓయ్. ఒక గులాబీ గుమ్మ నా గుండెల్లో పడకేసెరోయ్ ఓయ్ ఓయ్. ఎర్ర ఎర్రగుంది అది బుర్ర బుర్రగుంది, వాహ్ వా. ఎర్ర ఎర్రగుంది అది బుర్ర బుర్రగుంది, ఎర్రెత్తించి కిర్రెత్తించి ఏమేమో చేసింది రోయ్. ఇంకా నేనెట్ట తట్టుకోను రోయ్. నేనసలే ఏ మెరుగని ఎర్రోన్ని, మరేమో ఏలూరు చిన్నోన్ని. ఒరబ్బా ఏసుకున్న కిల్లి, ఒరె ఒరె ఒళ్ళంతా తిరిగెను మళ్ళీ. ఒరబ్బా ఏసుకున్న కిల్లి, ఒరె ఒరె ఒళ్ళంతా తిరిగెను మళ్ళీ. మత్తుగా ఉందిరవో బేటా, నిజమే చెబుతా ఈ పూట. నేనసలే ఏ మెరుగని ఎర్రోన్ని, మరేమో ఏలూరు చిన్నోన్ని. నేనసలే ఏ మెరుగని ఎర్రోన్ని, మరేమో ఏలూరు చిన్నోన్ని.